మేము ఎంత కష్టపడ్డాము అప్పుడు తాతల తండ్రులు కానీ కష్టపడ్డాము, కష్టపడ్డాము. మా భూములు మాకు ఇవ్వాలి. బయట వాళ్ళకి అమ్మాండ్రు, అమ్మేసి మాకు లేకంటే మాకు భూములు నుంచి లేకంటే మాకు లేపాండ్రు. ఏమంటే దౌర్జన్యం చేస్తాండ్రు, ఏమంటే కేసు పెడతాండ్రు, ఇవన్నీ చేస్తాండ్రు. మేము ఎలా బతకాలి, మేము ఎలాగ ఉండాలి? మా పిల్లలతో మేము ఎలాగ బతకాలి?
మొట్టమొదటికండి ఇప్పుడు
ఇప్పుడు అప్పుడు కాదు, నాలుగు తరాలు ఐదు తరాల కంచి ఉన్నాం ఇక్కడే.
మూడు తరాలు నాలుగు తరాల ఈ భూమి మీద పండిస్తారా మేము?
కంచి ఉన్నాం. మాకు ఇస్తారా?
ఇప్పుడు ఈ భూమి నాదని వేరే రైతులకి ఇప్పుడు చెప్పాడు, అమ్మాడు కూడా అమ్మాడు.
కట్టేసి
మాకు ఈ భూమి మీద హక్కు మీకు లేదు అని అమ్మాడు, అమ్మాడు. మేము ఇప్పుడు మా పరిస్థితి పరిస్థితి ఏంటి మీరే చెప్పాలా?
కొండల మీద బతుకుతామా? మీరే చెప్పాలా?
ఏం గట్టిగా అడిగితే ఇల్లులు కూడా
మాకు న్యాయం చెయ్యాలి.
కొలరాయిలు వేసాడు. ఇంకా ఇల్లులు కూడా తోసేస్తామన్నాడు. మా పరిస్థితి ఏంటి? నాయకులు ఎవరు మా పక్క లేరు. అందరూ అతని పక్కే మాట్లాడుతారు నాయకులు.
నాయకులు
మా పక్క ఎవరు
మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి.
మా పరిస్థితి ఏంటి?
ఈ న్యాయం చేయాలా? పెద్దలు గారు అందరూ వచ్చి మాకు తీర్పు తీర్చాలా, తీర్చాలా, మాకు న్యాయం చేయాలా?
ఈ భూమి మాది, ఈ భూమి మాది, ఈ భూమి మాది,
ఈ భూమి మాది.
వేరే రైతులకు
మాకు ఇది చేయాలా? మాకు న్యాయం చేయాలా? ఈ భూమి మాది.
ఈ భూమి మాది.
ఈ భూమి మేము చేస్తుంటే ఆడు అమ్ముకుంటాడు.
మా పరిస్థితి ఏంటి ఇప్పుడు చెప్పండి. నాయకులు మా పక్క మాట్లాడటం లేదు, నాయకులు మా పక్క మాట్లాడటం లేదు. ఒక్క నాయకుడు మా పక్క లేడు. అందరూ అతని పక్కే, అతని పక్కే ఉన్నారు. మా పరిస్థితి ఏంటి ఇప్పుడు?
మా పరిస్థితి
మేము ఏం చెయ్యాలి ఇప్పుడు చెప్పండి?
చెయ్యాలి.
మీరే మాకు ఆధారం, మీరు ఏం చేస్తారు?
ఇది నా భూమి కాదు, ఇది మీది మా వస్తువు, ఇది మా పొలము, మా ఇల్లు.
మేము మాకు ఎలా
ఇప్పుడు ఏటయ్యా తరతరాకుండి ఐదారు పది సంవత్సరాలు మేము ఉండి ఈ మట్టిలో ఉండి ఈ మట్టిలో పెరిగి ఈ నా పిల్లలు నా జలలు ఇక్కడ మేము ఉంటే మాకు లేపెత్తర అంటాండు, ఆడు లేపెత్తర అంటాండు. ఆడు భూమాట, ఆడు అలిసిపోండట, ఆడు భూమాట ఎక్కడి నుండి వచ్చిందయ్యా భూమి? ఎక్కడి నుండి వచ్చిందయ్యా పొలము? ఎక్కడి నుండి వచ్చిందయ్యా మట్టి? ఆడు పొలం అంటాడు, ఆడు పొలం అంటాడు, ఎవడో
ఇల్లు లేకుండా చేస్తున్నా.
అది మాది, మీకు హక్కు లేదు, మీకు అడగడానికి రూల్ లేదు. నా పొలము ఎందుకయ్యా పొలం అంటాడో, ఆడు ఏడుకు అంటాడో? పది సంవత్సరాల కాడ ఉంటే ఇప్పుడు మాకు ఆడు పొలం ఎక్కడ ఉంది? ఆడు భూమి ఎక్కడ ఉంది? ఆడి మట్టి ఎక్కడ ఉంది? ఆ? మాకు ఇలా మాకు అందరూ వచ్చే పెద్దలు కాదు చిన్నలు కాదు వచ్చే మాకు న్యాయం చేయాలి, తీర్పు చేయాలి.
అంతా అతనే తీసుకున్నాడు.
ఇదంతా మాకు.
ఇదంతా ఆక్రమించుకుంటున్నాడు మా
తరాలు బట్టి ఉన్నామయ్యా, ఈ మట్టిలో ఉన్నామయ్యా. ఈ మట్టిలో కొన్నది అతను వచ్చి మాది అంటాడు. మాది మేము ఎన్ని తరాలు బట్టి చేసినా మాకు ఎక్కడ భూమి అన్నాడు. మీకు లేదు, మీకు లేదు, లేదు, ఏమి లేదు.
మీకు లేదు,
మేము మూడు తరాల నుండి ఉండి మాకేటి ఇలా చేస్తాడు. సాకారు వాళ్ళు గుప్తా, వాళ్ళు గుప్తా, సత్యనారాయణ గుప్తా, పేట, ఎవరో ఎక్కడో ఉన్నాడు అనుకుని తీసుకొని వచ్చి మాకు అంగ బాగా చెయ్యొస్తాడు. ఈ ఏడు ఆడు ఊరంటాడు, ఆడక్కడ. అప్పుడు ఆడు పెంచుతాము, ఆ పిల్లలు పెంచుతాము, ఆ తల్లిని పెంచుతాము. ఇప్పుడు మాదే
కాపలా, కాపలా,
ఇదిగో మొత్తం
ఈ భూమి మొత్తం ఇదంతా
ఈ ఎండల
వంశధార భూమి కూడా పడిపోయింది, అది కూడా మాది అంటాడు.
మాదే అయ్యా, మాకు కట్టున్నాడు, మాకు తీసుకొస్తాడు, మాకు బాధ పెడతాడు. ఏం కారణం చేత పెడతాడు అయ్యా? ఏం కారణం చేత పెడతాడు? మా భూమి మా మట్టి మాకు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం
మాకు అధికారులు
మాకు అధికారులు వచ్చి మాకు మాట్లాడుతారు.
మాట్లాడడం లేదు ఆడ పక్కే,
లేదు, ఆ పక్క
ఈ నాయకులందరూ ఒకటైపోయారు. మాకు న్యాయం చెయ్యాలి. మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి, ఆ, మా భూములు మట్టుకు మాకు కావాలి. మీరు ఏం చేస్తారో న్యాయం చేస్తారో న్యాయం చెయ్యరో మేము మా పేదలం మేము ఆ, కొండ మీద బతికిన వాళ్ళం మేము.
న్యాయం చేయండి,
మాకు ఎంత ఆధారం, మాకు ఆధారం తప్ప ఇంకే ఆధారం లేదు. మీ నాయకులే మాకు న్యాయం చెయ్యాలి.
కూలికెళ్తే చేస్తాము, లేకపోతే లేదు. కూలికెళ్తే లే- లేకపోతే లేదు. మేము ఎలా బతుకుతాము? ఈ పొలం లేకపోతే ఎలా బతుకుతాము? మాకు ఈ పొలం కావాలా? ఈ పొలం కావాలా?
మాకు మట్టుకు న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి, మాకు న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి.
మొత్తం అతనే ఆక్రమించుకుంటాడు.
అందరూ మొత్తం ఉన్నాం, ఇదంతా ఉన్నాం, మొత్తం ఉన్నాం. ఓట్లు దెబ్బలాడతారు. ఆ? ఓట్లు కావాలంటే ఓట్లు దెబ్బలాడతారు. ఇలాంటి న్యాయం చేయడానికి ఏమి? ఇలాంటి న్యాయం చేయడానికి లేరా?
మా పిల్లలతోనే మా జల్లలతోనే మేము ఎలా జీవించాలి?
లేరా జనాలు? ఆ?
మేము ఎలా బతకాలి?
ఆ, ఓట్లు కావాలంటే వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు కావాలా సవరాలు? అప్పుడు కావాలా సవరాలు?
అప్పుడు అవసరమైతే వెళ్ళిపోతారయ్యా ఈ నాయకుల వల్ల.
ఇప్పుడు మట్టుకు అవసరం లేదు. ఆ? ఇప్పుడే సవరాలు కావాలా?
అవసరమైతే అందరూ వెళ్ళిపోతారయ్యా నాయకులు.
ఓట్లు కావాలా? ఆ?
రాండి, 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 మాకు అడక రాండి అంటారయ్యా.
ఈసారి రాని ఓట్లుగా. ఈసారి రాని ఓట్లుగా. ఆ?
ఈ నాయకులు, ఈ పెద్ద మనుషులు, ఇప్పుడు ఆ పెద్ద మనిషి లేడా?
ఇదప్పుడు రానా? వద్దప్పుడు చెప్తాము.
ఏ నాయకుడు లేడా?
న్యాయం చేయకుండా దానికే కొట్టప్పుడు న్యాయం చేస్తారా?
ఇప్పుడు ఈ నాయకుడు ఎక్కడ వెళ్ళిపోయిండయ్యా?
న్యాయం చేస్తారా?
మాకు అప్పుడు నాయకుడు లేడయ్యా.
ఇలాంటప్పుడు న్యాయం చేయరా? ఆ?
ఎక్కడున్నాడయ్యా?
ఏమి?
మాకు రప్పించండి.